మాయ సువర్ణమాయ రేడియో స్టేషన్ అడుగు పెట్టారు, మరణం తథ్యం. Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So ఇది మార్నింగ్ వెళ్ళానండి, కిష్కింధపురి చూసి వచ్చాను. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అండ్ ఏంజిల్ అనుపమ పరమేశ్వర్ యాక్ట్ చేసిన కిష్కింధపురి ఈరోజు వెళ్ళొచ్చానండి మార్నింగ్ షోకి. అండ్ మూవీ గురించి ఇప్పుడు మాట్లాడుకుందామా? Let's go to topic. Okay, గత కొంతకాలంగా హిట్లు లేని మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారికి ఈ బొమ్మతో హిట్ పడింది భయ్యా అని కన్ఫామ్గా తేలిపోయింది. సో హర్రర్ జానర్లో తెరకెక్కిన ఈ కిష్కింధపురి అనుపమ అండ్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారు యాక్ట్ చేసిన ఈ మూవీ అయితే చాలా చాలా బాగుందండి. రొటీన్ కాకుండా చాలా బాగా తీశారు. అండ్ ఇందులో వచ్చేసి విజువల్స్ కానీ టేకింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా తీశారనమాట. ఎక్సలెంట్గా మూవీ అయితే కిష్కింధపురి టైటిల్కి తగ్గట్టుగా వాళ్ళు చేసిన hard work and visualizations and B G M ఎలా ఉన్నాయంటే టాప్ లేపేశారండి. అండ్ ఇంకోటి ఏంటంటే అంటే ఎంతో క్యూట్గా అందంగా ఏంజిల్ లాగా ఉండే అనుపమ గారిని డైరెక్టర్ గారు చూపించారన్నమాట డెవిల్గా. సో అదొక్కటి కొత్తగా అనిపించింది. అండ్ క్యూట్గా ఉండే అనుపమ గారిని ఆ రోల్ చూసి అభిమానులు కూడా షాక్ అయ్యారనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా బాగా చేశారండి. టోటల్గా అయితే ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. అండ్ అసలు స్టోరీ ఏంటంటే అంటే సువర్ణమాయ రైల్వే స్టేషన్కి వెళ్ళి వచ్చి ప్రతి ఒక్కరు చనిపోతారనమాట. అసలు ఎందుకు చనిపోతారు, ఎందుకు కారణం ఏంటి అనేది ఇది స్టోరీ అనమాట. సో ఇది స్టోరీ అట్లా రన్ అవుతుంది. అండ్ ఫ్లాష్ బ్యాక్ వస్తాయన్నమాట. ఫ్లాష్ బ్యాక్లో రివీల్ అయితే కొన్ని సీక్రెట్స్ నవీన్ చెప్పకూడదు అనమాట, ఎందుకంటే అంత స్పాయిల్ అయిపోతుంది. చెప్పాలంటే ఓవరాల్గా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఇందులో బాగా మంచి హైప్ ఇచ్చారండి. అండ్ తప్పకుండా హిట్ పడేసింది అనుపమ అండ్ బెల్లంకొండ శ్రీనివాస్ గారికి దుమ్ము లేపేశారు. అండ్ మిస్టరీ ఏంటంటే ఎందుకు చనిపోతారు, ఎందుకు చంపేస్తుంటారు, కారణం ఏంటి అనేది ఫస్ట్ నుంచి బాగా పెట్టారు. ఎంగేజింగ్ అండి మూవీ అయితే చాలా బాగుంది. ఇందులో కామెడీ కూడా ఉందండి ఆది గారిది. మొన్న వచ్చేసి చెప్పారు ప్రెస్ మీట్లో, అంటే అనుపమ గారిని వాళ్ళమ్మ చిన్నప్పుడు తిట్టారనమాట దయ్యం పిల్ల అని, ఇప్పుడు అలాగే నిజమైందండి అని చెప్పారు అనుపమ గారు. సో ఇందులో దయ్యం యాక్ట్ చేసిన తను వాళ్ళ అమ్మకు నెరవేరిందని చెప్పి తను కొద్దిగా హ్యాపీగా చెప్పారనమాట ఈ మూవీ ప్రెస్ మీట్లో. సో ఓవరాల్గా అయితే మన బెల్లంకొండ అన్నకి అండ్ ఏంజిల్ అనుపమ గారికి హిట్ పడేసింది. అండ్ బీజిఎం అయితే ఎక్సలెంట్గా ఉందండి, స్టోరీ అయితే బాగుంది. అండ్ విజువలైజేషన్ కానీ అండ్ పిక్చరైజేషన్ కానీ ప్రతి ఒక్కటి అయితే టేకింగ్ పరంగా చాలా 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 బాగుంది. అండ్ వెళ్ళి చూసేయండి ఫ్యామిలీతో.
రేపు హాలిడే కదా, second Saturday Sunday, so enjoy చేయండి ఫ్యామిలీతో. మూవీ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే హిట్ పడిపోయింది మన బెల్లం అన్నగారికి అండ్ అనుపమ గారికి కూడా హిట్ పడింది. మన వచ్చిన పరదా బాగుంది కానీ థియేటర్లో తీశారు త్వరగానే, ఎందుకో తెలియదు, వెంటనే తీసింది కాబట్టి సో అనుపమ గారికి హిట్ పడింది. ఇంకేమనంటే ఏంజిల్లా ఏంజిల్గా ఉండే అనుపమని డెవిల్ చేశారన్నమాట డైరెక్టర్ గారు ఇందులో. సో అదొకటి కొత్తగా ఉంది. And go and watch the movie, enjoy చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ముందుకు మళ్ళీ వస్తానండి ఇంకో రివ్యూతో. అది వచ్చేసి నెక్స్ట్ ఓజీ అండి. Thank you for watching my video. Thank you to all. Bye bye.